ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రెండు రోజుల పాటు ఈ రూట్లలో నాలుగు వందల ముప్పై రెండు రైళ్లు రద్దు, ఇవి దారి మళ్లింపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయనట్లు మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇట్లందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఏపీ అదేవిధంగా తెలంగాణలో వానలు వరదలు ప్రభావం రైళ్ల రాకపోకలపై పడింది. భారీ వర్షాలతో ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై రెండు రైళ్లు రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ఎస్సీఆర్ అనగా వెల్లడించింది. దీంతో పాటు నూట నలభై రైళ్లు దారి మళ్లించగా మరో పదమూడు రైళ్లు పాక్షికంగా రద్దు చేసినట్లు తెలిపింది. ఇక రద్దయిన వాటిలో సూపర్ ఫాస్ట్, ఎక్స్ప్రెస్, ప్యాసింజర్ రైళ్లు ఉన్నాయని అధికారులు అయితే పేర్కొన్నారు. కాగా సోమవారం ఉదయం తొంభై ఆరు రైళ్లు రద్దు చేసినట్లు వెల్లడించారు. భారీ వరదల కారణంగా మహబూబాబాద్ సమీపంలో అయోధ్య గ్రామం చెరువు కట్ట తెగింది. దీంతో విజయవాడ కాజీపేట మార్గం పలు రైళ్లు నిలిచిపోయాయి. ఇంటికన్నే కేసముద్రం మధ్య రైల్ ట్రాక్ ధ్వంసమైంది. ఎగువ దిగువ రైళ్ల మార్గాల్లో కంకర కొట్టుకుపోయింది. దీంతో రైల్వే ట్రాక్లు పూర్తిగా ధ్వంసమైన విషయం తెలిసిందే. దీంతో రైళ్ల రాకపోకలు యథావిధిగా కొనసాగించేందుకు I railway అధికారులు, సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టారు. సుమారు మూడు వందల మంది కార్మికులు రెండు భారీ క్రేన్ల సహాయంతో పనులు చే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అరవై శాతానికి పైగా పనులు పూర్తయి, వాతావరణం అనుకూలిస్తే సాయంత్రానికి పనులు పూర్తి చేసి మంగళవారం నుంచి రైళ్ల రాకపోకలు పునరుద్ధరించినట్లు దక్షిణ మధ్య రైల్వే జిఎం అరుణ్ అయితే కుమార్ అయితే జైన్ వెల్లడించారు.